మేడం, భార్యాభర్తలు దూరంగా ఉన్నప్పుడు విడిపోతారా?
అన్ని సందర్భాల్లో అలా జరగదు, కానీ కొన్ని సందర్భాల్లో జరుగుతుంది. మనము ఎంత దూరంలో ఉన్నామనేది కాదు, కానీ మానసికంగా వాళ్ళకి దగ్గరగా ఉన్నామా లేదా అనేది చూడాలి. కొంతమంది దూర ప్రాంతాల్లో పని చేయడానికి వెళ్తారు. వాళ్ళ భార్య వాళ్ళ పిల్లల కోసమే పని చేస్తూ ఉంటారు. అప్పుడు ఏం చేస్తారు వాళ్ళు? పని ఒత్తిడిలో పడి ఇక్కడున్న భార్య పిల్లల కన్నా వాళ్ళు చేసే పని మీదే ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టి భార్యని పిల్లల్ని పట్టించుకోరు. వాళ్ళు వాళ్ళ దృష్టిలో ఏమనుకుంటారు, మేము భార్య పిల్లల కోసమే కదా పని చేస్తున్నాం అనుకుంటారు. అట్లాగే రీసెంట్గా ఒక అమ్మాయి అయితే వాళ్ళ హస్బెండ్ వేరే ఊర్లో వర్క్ చేస్తున్నాడు. అదే వలసపోయి పనులు చేస్తారు కదా, అలాంటి పని ఏదో చేస్తూ ఉన్నాడు. ఆ అమ్మాయి దగ్గర ఒక ఫోన్ ఇచ్చారు, అంటే పిల్లల్ని చూసుకోవడానికి, ఆ అమ్మాయికి ఒకవేళ ఏదన్నా హస్బెండ్తో మాట్లాడడానికి. వాళ్ళు చాలా పూర్. లూడో గేమ్ ఆడతా అనింది. లూడో తెలుసు కదా, పాములు అట్లా ఉంటాయి, అట్లాంటిది ఏదో గేమ్ ఆడతా అనింది, దాయాలు లాంటిది. ఆడతా అంటే ఆ పాప ఆ లూడోలో కూడా ఫ్రెండ్షిప్ చేయొచ్చంట. ఆ ఒక అపోనెంట్ వస్తాడు ఆడడానికి, ఆ అపోనెంట్తో ఫ్రెండ్షిప్ చేసింది. ఫ్రెండ్షిప్ చేసి క్లోజ్ అయ్యింది. ఆమెకి ఇద్దరు పిల్లలు, ఒక చిన్న బేబీ, పాలు తాపిచ్చేంత బేబీ ఉంది. అయినా కూడా ఆ లూడో గేమ్ ఆడే అతనితో, అపోనెంట్తో లవ్లో పడి ఫోన్ నెంబర్లు మార్చుకొని వాళ్ళు ఫోన్లో మాట్లాడుకుంటూ అతనితో వచ్చేసింది. వచ్చేసి అక్కడ బేబీ వాళ్ళ పేరెంట్ ఉంటారు కదా, వాళ్ళ తాతయ్య వాళ్ళ అమ్మమ్మ, పిల్లలు పాలు కోసం ఏడుస్తా అంటే, ఈ ఏంది బిడ్డ పాలు తాగే బిడ్డను వదిలేసి ఆ అమ్మాయి ఇట్లా వెళ్ళిపోయిందని చెప్పి పోలీస్ కంప్లైంట్లు ఇచ్చారు, ఏమేమో చేశారు. ఆ అమ్మాయి లాస్ట్ ఫైనల్ ఎత్తుక్కుంటా ఎత్తుక్కుంటా ఆ అమ్మాయిని కన్సల్ట్ అయ్యి లాస్ట్కి అడిగారు, బిడ్డనెట్ట వదిలేసి వస్తావు, వాడిని చంపేస్తాం మేము, ఇట్లా రా అని ఫోన్లో అడిగితే ఆ అమ్మాయి కరాఖండిగా ఏం చెప్పిందంటే, నాకు పిల్లలు వద్దు, మా ఆయన వద్దు, నాకు అతనే కావాలి అని క్లియర్గా చెప్పింది. ఎవరైతే మనతో ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారో వాళ్ళ విషయాలు తెలియకపోయినా వాళ్ళు మనకు దగ్గరగా, అంటే మనతో ఎక్కువ మాట్లాడడం వల్ల వాళ్ళు మనల్ని ప్రేమిస్తున్నాం అనే భ్రమలో ఉండి వాళ్ళ కోసం మనం ఏదైనా చేస్తాం. కాబట్టి అంటే గ్యాప్ ఉండేటప్పుడు వర్క్కి ఎంతైతే కాన్సన్ట్రేషన్ పెడతారో ఫ్యామిలీ మీద కొంచెమన్నా రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. అండ్ కొంచెం ఎఫెక్షన్ అనేది చూపించాలి. పేరెంట్స్ మీద, వాళ్ళ మీద, వీళ్ళ మీద ఎలా అయితే చూపిస్తారో స్పౌస్ మీద కూడా చూపించాలి.
కొంతమంది పెళ్లి చేసుకున్న కొత్తల్లో అట్లా వెళ్ళిపోతారు, ప్రెగ్నెంట్గా ఉండేటప్పుడు వెళ్ళిపోతారు. వాళ్ళ ఫ్యామిలీ బాగుంటే చాలు, వీళ్ళ ఫ్యామిలీ బాగుంటే చాలు, ఆ స్పౌస్ని వాళ్ళు చూసుకుంటారు అనుకుంటారు. అలా ఎప్పటికీ జరగదు. మన స్పౌస్ ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద మనము కొంచెమన్నా కాన్సన్ట్రేషన్ పెట్టి టైం అనేది ఇవ్వాలి వాళ్ళకి. అప్పుడు విడిపోయే ఛాన్సెస్ చాలా తక్కువగా ఉంటుంది. అంటే గ్యాప్ ఎక్కువ ఉండేటప్పుడు విడిపోయే ఛాన్సెస్ కొన్ని సందర్భాల్లో ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది.